నేటి సమాజంలో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో సిపిఐఎం పార్టీ ముందుంటుందని సారంపూడి మల్లారెడ్డి అన్నారు. హైదరాబాద్ సుందరయ్యలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తెలంగాణలో భూ సమస్య, నిరుద్యోగ సమస్య, కనీస వేతనాల అమలు, విద్యా వైద్య రంగాల్లో సమస్యలు పరిష్కరించడంలో సిపిఐఎం పార్టీ కీలకమైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఏడాది నుంచి విఫలమైందని మండిపడ్డారు. ప్రజల సమస్యలను తీర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం జాప్యం చేస్తుందని అన్నారు. ప్రజలందరూ సిపిఐఎం పార్టీ వైపు చూస్తున్నారని మల్లారెడ్డి అన్నారు.
లోగో తీసుకుంటే కొన్ని రోజులు.
తెలంగాణలో భూ సమస్య కానీ, నిరుద్యోగ సమస్య కానీ, కనీస వేతనాల అమలు కానీ, విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ ప్రజల సమస్యలు పరిష్కారం చేయడంలో సిపిఎం పార్టీ యొక్క కృషి అత్యంత కీలకమైనటువంటి. ఇవాళ ప్రజలందరూ కూడా సిపిఎం పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఆ స్థితిలో ఇవాళ మొత్తం 33 జిల్లాలలో సిపిఎం మహాసభలు జరిగాయి. రేపు జనవరి 25, 26, 27, 28 తేదీలలో సంగారెడ్డిలో రాష్ట్ర మహాసభ జరగబోతుంది. తెలంగాణలో ఆచరించాల్సినటువంటి పోరాటాలను రూపకల్పన అంతా కూడా అక్కడ జరుగుతుంది. గత 3 సంవత్సరాల్లో చేసినటువంటి కార్యక్రమాలను సమీక్షించి రానున్న 3 సంవత్సరాలకు మళ్ళీ కొత్త కార్యక్రమాలను రూపొందించడం జరుగుతుంది. అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ కూడా ఇంతవరకు ప్రజా సమస్యలు పరిష్కారం చేయడంలో జాప్యం చేస్తుంది. ఆ జాప్యం చేస్తూ పరిష్కారం చేస్తుందా లేక వదిలేస్తుందా అని చెప్పనేటటువంటి అనుమానం కూడా ప్రజల్లోకి వస్తుంది. భూభారతి ఆ చట్టం ఎప్పుడో ఏడాది క్రితం నుంచి పెండింగ్లో పెట్టారు. 2 సంవత్సరాలలో 96% విద్యను డెవలప్ చేయాలి. ఇప్పటికీ 68% ఉంది. అంటే ఇప్పటికీ నిరక్షరాస్యతతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఉపాధి హామీ చట్టాలను అమలు చేసి ఇక్కడున్నటువంటి ప్రతి వ్యక్తికి ఆదాయ వనరు కల్పించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ అన్ని సమస్యల మీద సిపిఎం పార్టీ రానున్న 3 సంవత్సరాలలో చేసేటటువంటి ఆందోళనకు సంబంధించి ప్రణాళిక తయారు చేస్తూ.